కేంద్ర బీజేపీ ప్రభుత్వం శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్లకు దారదత్తం చేయాలని నిర్ణయించింది. ఈ రాష్ట్రం నుంచే బొగ్గు శాఖ మంత్రి అయినటువంటి తెలంగాణ బిడ్డనని చెప్పుకునేటువంటి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ నడిబొడ్డున్నే ఈ వేలంపాట ప్రక్రియకు ప్రారంభోత్సవం చేయడం ఆందోళనకరం. 2021లో కూడా ఇదే మోడీ ప్రభుత్వం తెలంగాణలో కోయగూడెం బొగ్గు బ్లాకును, సత్తుపల్లిలో ఒక బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పారు. ఈ ప్రక్రియకు సిపిఎం వ్యతిరేకిస్తున్నది. ఇప్పటికైనా వేలంపాటను ఆపాలని, తెలంగాణలో ఉన్న బొగ్గు నిల్వలను సింగరేణికే అప్పగించాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది. మరొక వైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంతో కొట్లాడవలసింది పోయి ఈ ప్రైవేటీకరణ ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ఉంది. మాట వరుసకు శ్రావణపల్లి బొగ్గు బ్లాకు సింగరేణికే ఇవ్వాలని కేంద్ర మంత్రికి ఒక మెమోరాండం ఇచ్చారు. కానీ ఈ వేలంపాట ప్రక్రియ ప్రారంభించేటువంటి రోజున కిషన్ రెడ్డి పక్కన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా కూర్చున్నాడు. అంటే కేంద్రంలో బీజేపీ సర్కారు, రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కలిసే సింగరేణికి బొగ్గు నిల్వలు దక్కకుండా ప్రైవేటు పరం చేసేందుకు వేలంపాట పెట్టేందుకు పూనుకోవడం అనేటువంటిది ఆందోళనకరం. అందుకే ఈ రూపంలో ఒక్కొక్క బొగ్గు బ్లాకు ప్రైవేట్ వాళ్లకు పోతే ఇప్పుడున్న సింగరేణి బావులు ఒక్క క్రమంగా మూతపడతాయి, ఉన్న ఉద్యోగులకు భద్రత ఉండదు, తెలంగాణ ప్రజానీకానికి ఉపాధి అవకాశాలు పోతాయి, చౌకగా విద్యుత్ అందించేటువంటి అవకాశాలు పోతాయి. అందుకే సింగరేణి కార్మికులు, అన్ని యూనియన్లు, మొత్తం కార్మికులు, అధికారులు ఐక్యంగా ఉద్యమ బాట పట్టవలసిన అవసరం ఉంది. సింగరేణి కార్మికుల కుటుంబాల సమేతంగా కదలాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజానీకం సింగరేణిని కాపాడుకోవడం కోసం మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని విజ్ఞప్తి చేస్తూ సిపిఎం నాయకత్వంలో సింగరేణి పరిరక్షణ యాత్ర చేస్తున్నాం. ఈ సందేశం ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అందరూ అర్థం చేసుకొని ఐక్య ఉద్యమానికి సిద్ధం కావాలని కోరుతున్నాం.